Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ కోడలు అయితే బేరం చేస్తున్నారు. మరి దాన తింటాయా, అన్ని తింటాయా, అన్ని సుళ్ళు అయితే సుడులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకుంటున్నారు.
లేదు ఇంకా మేపనికి లేకనే పట్టుకొచ్చుకునేది. ఇంకా ఫోన్ చేయ అంటున్నా, నేను మాట్లాడుతా అంటున్నా కదా మనతోని.
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి వాళ్ళైతే ఇంకా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు తీసుకుంటారా లేదా చూద్దాం.
కాడమని మళ్ళీ ఊరుకుంటున్నావు. టైరు మేపుతున్నాను.
కాడమని అయితే పోతుందంట, టైర్ నేర్పినారంట. గిడం అయితే కొంచెం ఇంకా సరిగ్గా లేదంట.
ఎవరు చూపిస్తున్నా? పంతొమ్మిది చూపిస్తున్నావు.
మేపుతా మనిషి నాకు చేతం చేసినాడు. హలో
చూస్తున్నా ఫ్రెండ్స్, మరి ఇవైతే అరవై వేలు చెప్పినారు.
హలో నాన్న బా జగరేడిపల్లె.
వాళ్ళు ఇంకా బేరం అయితే మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకి తెలిసిన వాళ్ళకైతే ఫోన్ చేసి వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈడ ఈ మనిషి నాను హుసేన్ కొడుకు నువ్వు కడమని గిడమనివి. నాకు మంచి నంబర్ ఉంది కదా పట్టి.
మా ఊరోడేలే వాడు.
మళ్ళా నీకు నీకు నేను మాట్లాడుతున్నా ఇప్పుడు మళ్ళా.
మాట్లాడుతున్నా.
ఎంత చెప్పినారు?
అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదా? వాళ్ళ వాళ్ళు ఎంత కడుతున్నారు?
పోయినాయి ఒకటి తక్కువ అరవై వేలు.
పోయినా ఎంతకి? ఒకటి తక్కువ అరవై.
యా ఛానల్?
మన ieeja bulls అని, మన ieeja bulls
ఏం చేయాలా? ఎద్దులా పట్టు యారో ఉన్నాయి.
అరకే కన్నా పెద్దవాడబ్బా మా చిన్న ఛానల్. చూస్తున్నారు బ్రో, మరి అయితే యాభై తొమ్మిది వేలకైతే తీసుకోవడం జరిగింది. సో యాభై రోజులు తీసుకున్నారా?
బా బోలుడం.
బయలుగూడెం వాళ్ళు, బయలుగూడెం వాళ్ళు అయితే తీసుకున్నారు. సో ఇవైతే సేల్ అయినాయి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.